హాయ్ హాయ్ దోస్తులు, వెండి బంగారు ధరలు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను, మీ Aruna kamsali. అయితే ఎందుకు ఇలా తయారై వచ్చింది అరుణ మా ముందుకు అనుకుంటున్నారా? నిన్న మా తమ్ముడు మా మరదలు వీడియోలు పెట్టాను కదండి, పప్పన్నం ప్రోగ్రామ్. చాలా టైర్డ్ అయిపోయామండి. 11:30 అయింది నైట్ ఇంటికి వచ్చే వరకు. అలసిపోయాము బాగా, టైర్డ్ అయిపోయి అలానే పడుకొని లేస్తూ పడుకొని లేస్తూ పడుకొని <laughs> వంట ప్రోగ్రాంలు చేస్తూ మీ ముందుకైతే బంగారు చెప్పడానికి వచ్చేసాను. పక్క పెట్టేసి అన్ని మాటలు. బంగారు రేటు 1,28,900, 10 గ్రాములండి. నిలకడగానే ఉందండి, అంటే పెరగడం లేదు తగ్గడం లేదు, అలానే ఉంది. 10 గ్రాములు బంగారు వచ్చేసి 1,28,900. పాత తూకం బంగారండి. పాత తూకం అంటే 11.664. పాత తూకం బంగారు వచ్చేసి 1,50,350. బంగారు ఇదే ఉందండి రేటు, 3 రోజుల నుంచి ఇదే రేటే ఉంది. వెండి అయితే కాస్త పెరిగిందండి. వెండి 10 గ్రాములు వచ్చేసి 1,820 రూపాయలు, 1,820 రూపాయలండి. పాత తూకం వెండి వచ్చేసి 2,122 అండి. పాత తూకం వెండి వచ్చేసి 2,122. మళ్ళీ ఒకసారి అండి మీకోసము, 10 గ్రాములు బంగారు వచ్చేసి 1,28,900 అండి. పాత తూకం వచ్చి 1,50,350 అండి. వెండి వచ్చేసి 1,820 అండి కొత్త తూకము 10 గ్రాములు. పాత తూకం 2,122 అండి. ప్రతిరోజు నేనైతే మీ ముందుకు వెండి బంగారు రేట్లు తీసుకొని వస్తూ ఉంటాను. ఆదివారం అయితే టోటల్ అంతా బంద్ అండి గోల్డ్ రేట్స్. అందుకోసం ఆదివారం రోజు ఒకటి వేరే వీడియోలు పెడుతూ ఉంటాను. ప్రతిరోజు అయితే మధ్యాహ్నం తర్వాత మీకోసం బంగారు వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. మీ అందరూ నన్ను ఎంతగానో అభిమానించి నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు వెళ్ళనిస్తున్నారు కనుక ఖచ్చితంగా మీ అందరి కోసం బంగారు రేట్లు పెడుతూ ఉంటాను. బంగారు గురించి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మెయిన్ కామెంట్ బాక్స్లోనే అడగండి, లోపల పోయి అడగకండి. లోపల పోయి అడిగితే ఎవరికి సమాధానం ఇవ్వను, ఎందుకంటే ఇక్కడ కామెంట్ బాక్స్లోనే అడగండి ఏ డౌట్స్ ఉన్నా. ఆ కామెంట్ బాక్స్ అయితే ఓపెన్ చేయనండి. అదే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఓకేనా? KRS jewellers proprietor K Yashwant. ప్రతిరోజు మీకు వెండి బంగారు ధరలు అయితే పెడుతూ ఉంటాను. Aruna kamsali. Bye friends. మా తమ్ముడు మరదలు వీడియోలు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.